హలో బ్రో, నమస్తే. ఈరోజు అయితే మరి విపరీతంగా అయితే వాన అయితే నైట్ నుంచి కురుస్తూనే ఉంది. పైన చూడు ఎలా ఉందో, ఒకటే వాన, గ్యాపే లేకుండా అయితే కురుస్తా నీళ్ళు నీళ్ళు ఎట్లా చేస్తున్నాయో. బయట అయితే ఆడ మన ఊరి ఎంట్రీ కాడ అయితే నీరైతే ఫుల్గా అయితే నిండిపోయి ఉన్నాయి, చూపిస్తా ఉన్నది. చూడండి ఎలా ఉన్నాయో, నీళ్ళు ఫుల్గా అయితే వచ్చేస్తున్నాయి, విపరీతంగా అయితే వచ్చేస్తున్నాయి. చూడు, చూడండి ఎలా ఎగురుతున్నాడు వానకి, వాన వచ్చేది ఏందో. యారా ఇంట్లో ఉన్నాడు, బయట పడుతుందా? ఎట్టుంది వాన? ఈ సంవత్సరం అయితే మేలు అనుకోవాలా, చాలా వరకు అయితే హైట్ ఎక్కే నీరైతే వచ్చేస్తున్నాయి. కానీ ఇంత ముందైతే పైర్లు అప్పుడే నాటుతున్నాము, నీరైతే వచ్చి పడిపోయినాయి. ఎలా నీరు అసలు ఎటు బాగుండా మొత్తం అయితే మా పైరు అయితే అసలు నల్ల బొగ్గు అయిపోయింది, అసలు మొత్తం మునిగిపోయింది. వాన వచ్చేస్తుంది, పరిగెత్తుతుంది ఫ్రెండ్స్. మన వాడు ఎలా వస్తున్నాడు వెనక చూస్తా ఉన్నాడు, వీడు అటు వస్తున్నాడు. పరిగెండి పరిగెండిరా. ఏదో చేస్తాం ఫ్రైడ్ రైస్ వేడి వేడిగా అయితే వానాకాలం అయితే చేద్దాం అయితే రెడీ చేస్తున్నారు. మీరు మా వాడు బాలాజీ బామర్ది అవుతాడు వరుసకి. ఫ్రైడ్ రైస్ బాగా నేర్చుకున్నాడు అంటే ఈ మధ్యనే. ఏ చాకు, మా వాడు చాకుతో విన్యాసాలు అయితే చేస్తూ ఉంటాడు. ఈయన కనబడితే ఎవరో లైక్ చేయండి. ఈ యాంగిల్లో పెట్టి చూస్తే అర్థమవుతుంది ఏం చేస్తున్నారని.
ఇంకొకరు ఉంటే ఇంకొకరు ఉంటా.
ఏనా? అయ్యేనా?
అసలు సరిపోతుంది, నాకు ఒక్కటే సరిపోద్ది.
వాడు ఒక్కడికే సరిపోద్దని మన మనుషులు కాదు, వాడు అక్కడే మనుషులు. బయట అయితే చలి అయితే విపరీతంగా అయితే తోలుతా ఉంది. మొత్తానికి ఏదో చేస్తా ఉన్నారు. ఎట్లుంటుందో మనం కూడా టేస్ట్ చేసి చూద్దాం. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. ఉండ్రా.
ఆపి.
ఫ్రైడ్ రైస్ అయితే వేడి వేడికి అయితే రెడీ అయిపోయింది. ఆవిర్లు ఎలా వస్తాయి కమ్మగా అయితే.
ఆనియన్స్ పోయిండ్రా.
ఫ్రైడ్ రైస్కి అయితే మనైతే కూర్చునేసినాం. రైస్ ఇది టేస్ట్ ఎలా ఉందో మళ్ళీ చూసి చెప్తా.
ఒక సైడ్ పోతే.
కానీ కానీ
అది రెండు దెబ్బలు వస్తాయి.
రెండు దెబ్బలు కానీ.
డే సొన్నం వెయ్యి.
సన్నంగా ఇప్పుడు ఏం తెస్తావు?
మొన్న నైట్ వీడియో ఒకటి తీసాము గుర్తుందా? నైట్ పూట చేపలు పట్టాను చూడండి, చూశారు కదా. అంటే బ్యాక్ నుంచి వస్తా ఉండగా అయితే పట్టిన కలుజు అయితే ఇదేను. ఈరోజు అయితే మరి దారుణంగా అయితే ఉన్నది కలుజు అయితే. మన వాడు డ్యాన్స్ చేస్తున్నాడు. ఏయ్ జాలీకి అయితే పంచర్ అయిపోతే గాలి పంపు తీసుకోవడానికి మన దగ్గరికి వచ్చాను.
వెట్ కార్డు చూపిద్దాం.
నాకు తెలియదు కలుజు పడుతుందని. చూస్తే కలుజు అయితే బాగానే పోతా ఉంది. అలలు కొడుతున్నాయి కదా నీళ్ళు, ఫోర్స్కి అయితే పోతా ఉన్నాయి నీళ్ళు. ఏమి లేదు, పూర్తిగా అయితే సమానం కట్టల సమానంగా అయితే నీళ్ళు అయితే పోతా ఉన్నది. ఇది కాదు హైలైట్, ఏ వారే హైలైట్ ఉండేది. చాలా మంది ఫోటోలు వీడియోలు అయితే తీస్తా ఉన్నారు.
స్టార్ట్ అయిపోయిందా?
నాకైతే కొంచెం సిగ్గు అయితే ఉన్నది వీడియో తీస్తున్నందుకు.
స్టార్ట్ అయిపోయిందా?
పాము చూడు ఎలా ఉందో. వీళ్ళు వచ్చి కట్టకట్టానికి జర ఇంతే అంతే, ఒక్క అడుగు కూడా లేదు. ఒక్క రో కానీ ఎప్పుడు కానీ పడితే రోడ్డు మీద పారే అవకాశం కూడా ఉన్నది. చుట్టూ నీళ్ళు అయితే పోతా ఉన్నాయి. మీ ఊర్లో వర్షాలు ఎలా పడుతున్నాయో నాకైతే కామెంట్ చేయండి. ఆరు దాకా ఉన్నాయి కదా నీళ్ళు. ఫుల్గా ఆ కలుజు రెండు సమానంగా అయిపోయినాయి. ఒక్కరుగా నీళ్ళు కనబడితే నీళ్ళు వచ్చే అవకాశం కూడా మనకైతే ఉన్నది.
కింద కూర్చొని అలలు జూమ్ చేసి కొట్టరా, అలలు బాగా వస్తాయి.
అట్లా దెంగళ. ఇక్కడ చూడండి, నీళ్ళు చూడండి ఎంత ఎంత గ్యాప్ ఉన్నది అన్నారు ఇందాకలా. ఒక్క రవ్వే గ్యాప్, లేకపోతే నీరైతే రోడ్డు మీద పారుతాయి. మా సైడ్ అయితే వర్షాలు అయితే దారుణంగా అయితే ఉన్నాయి. మీ సైడ్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరి ఎక్కువ వస్తున్నాం. బాయ్.